దా అయ్యే కావాలి.
ఉన్నారు, ఎస్సీ ఉన్నారు, ఓసీ ఉన్నారు, ఎస్టీ ఉన్నారు, అన్ని రకాలు ఉన్నారు. ఏ రకంగా పంపిస్తారు సార్? సార్ నేను గొడవకి వెళ్ళేవాడిని కాదు, మీకు తెలుసు, మీరు చూసేవాడిని. ఎన్ని సంవత్సరాలు బట్టి మీరు చూస్తూనే ఉన్నారు. నేను ఎప్పుడు
సార్ తీసుకెళ్ళి సార్ ఫోన్ చేసి
వేరే కాదు, పోలీసు తీసుకెళ్ళమంటారు. వీళ్ళు పోలీసు రాకుండా ఎటు తీసుకెళ్తారు సార్? mpdo గారు ఇప్పుడు వచ్చారు సార్. mpdo గారు రాకముందు మూడు రోజుల క్రితం పోసారు, శ్మశానాలు పగలగొట్టి పోసారు. మనోభావాలు దెబ్బతింది. ఆడ కావాల్సిన ఏయ్.
ఈ రాళ్ళన్నీ పంచాయతీ ఆఫీస్ దగ్గర తోలండి. పంచాయతీ ఆఫీస్ కాంపౌండ్ వాళ్ళేదుగా.
లేదు సార్, లేదు సార్, ఎస్ఎస్ శ్మశానాల్లో రాళ్ళు పోకుండా అని చెప్పేసి నేను కొంతమంది పెద్దల్ని అడిగాను.
ఏంది ఏం అడిగారు మీరు?
శ్మశానం వాళ్ళని, ఈ రాళ్ళు ఇక్కడ ఇట్లా ఉండే బాగానే ఉండే రాళ్ళు లారీ అన్న కట్టుకున్నారని చెప్పేసి మాట్లాడితే మా గ్రామస్తులు ఎస్ఎస్ శ్మశానాల్లో పెద్దల్ని.
ఎవరిని అడిగారు? ఇంకా మీ పెద్దరికం మానేయండి. అలాగనంటే నేను వచ్చి మాట్లాడతాను, నాతో మాట్లాడండి. మీ పెద్దరికాల వల్లనే కదా ఇప్పుడు మేము హాస్పిటల్లో ఉన్న ఆదివారం పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చింది. మీ ఊర్లో పెద్దరికాలు కరెక్ట్గా ఉంటే ఆఫీసర్లు ఇంత టార్చర్ ఎందుకు అనుభవిస్తారు? మంత్రి గారు ఒక్కటే మాట చెప్పమన్నారమ్మా, మీకు అన్యాయం జరగనీయకూడదు. ఆ శ్మశానంలో రాళ్ళు పీకేసింటే సొంత ఖర్చులతో అయినా సరే మంత్రి గారు శ్మశానంలోకి రాళ్ళు దొలిస్తా అని చెప్పారు. మేము దోలీయకూడదు కాబట్టి ఆయన మీకు ఆ మాట చెప్పమని చెప్పి పంపించాడు. అదే పనిగా వెహికల్ ఇచ్చి పంపించాను నన్ను.
అయ్యా పంపులు, ట్యాంకీలు.